Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ twenty one. ఆరుష్ నయనిని గుడికి తీసుకువెళ్ళి, లాస్యకి ఇప్పుడు ఓకే కదా, తను సెట్ అయింది కదా అంటాడు. ఓకే, కానీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇయర్లీ వన్స్ ఒకసారి చెకప్ చేయిస్తే బాగుంటుందని చెప్పారు అంది నయని. ఇప్పుడు మరి మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అన్నాడు ఆరుష్. ప్లాన్స్ అంటే అర్థం కాక అర్థం కాలేదు అంది నయని. లాస్య హెల్త్ సెట్ అయింది అని ఇంకేదో చెప్పబోయి ఆగిపోయాడు ఆరుష్. నయని లాస్య గురించి అనుకొని తనను స్కూల్లో జాయిన్ చేయాలి, మనం ఇక్కడే ఉంటే అని ఆరుష్ వైపు చూసి, ఇక్కడేదైనా స్కూల్లో మిడిల్లో అడ్మిషన్ దొరుకుతుందేమో చూద్దాం, ఒకవేళ కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం అంది. తను చెప్పేది విని ఓకే మరి మీరు అన్నాడు ఆరుష్. నేను అనుకుని తను అంతకుముందు చేసిన జాబ్ ఇంకా వాళ్ళ మామయ్య కంపెనీలో హెల్ప్ చేసింది చెప్పి మీకు ఓకే అంటే మళ్ళా జాయిన్ అవుతా అని చెప్పింది నయని. తను కరెక్ట్గా అడగలేదో ఆమెకు అర్థం కాలేదో తెలియలేదు ఆరుష్కి. ఎందుకో ఎలా అడగాలో అర్థం కాక కొంచెంసేపు గిల్టీగా ఫీల్ అయినా వెంటనే నార్మల్ అయ్యి, అది కాదు మీ లైఫ్ అదే పర్సనల్ లైఫ్ గురించి ఏమనుకుంటున్నారు అన్నాడు. అనుకోవడం ఏంటి, మొన్న నాకు చెప్పినట్లు పిల్లల గురించి ఈయనకు కూడా చెప్పారా అనుకొని ఒకసారి కళ్ళు మూసుకొని నాకు ఓకే అని చెప్పడానికి ప్రిపేర్ అవుతూ ఉంది నయని. ఎంతసేపటికి నయని ఏం మాట్లాడకపోతే, మీరు ఈ పెళ్ళి లాస్య కోసమే కదా చేసుకున్నారు, ఇప్పుడు లాస్య బాగానే ఉంది కాబట్టి మీరు మూవ్ ఆన్ అవుతానంటే నేను మీకు హెల్ప్ చేస్తాను టు ఫైండ్ బెటర్ మ్యాచ్, ఇంకా లీగల్ ప్రొసీడింగ్స్ నేను డీల్ చేస్తాను అన్నాడు ఆరుష్. ఆరుష్ చెప్పింది ముందు అర్థం కాక చూస్తూ ఉండిపోయింది నయని. ఇంకోసారి తను చెప్పింది ఏంటి అని బాగా ఆలోచిస్తే ఇంకో పెళ్ళి చేసుకోమని, డివోర్స్కి ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు అని అర్థమయ్యి కోపంగా పైకి లేచి కార్ దగ్గరకు వచ్చేసింది నయని. మాట్లాడుతుంటే అలా ఎందుకు వెళ్ళిపోయింది అర్థం కాక నయని గారు అని వెనకాల వచ్చిన ఫాస్ట్గా వెళ్ళిపోయి కార్ ఎక్కింది నయని. ఇంక కదిలించకుండా కార్ స్టార్ట్ చేశాడు. ఎంతసేపటికి బయటికి చూస్తున్న నయని నయనిని చూసి ఒక దగ్గర కార్ ఆపి నయని గారు అన్నాడు. అప్పటికే కోపంతో ముక్కు అదురుతూ ఉన్న నయని అలానే ఇటు తిరిగి ఏంటండి అంది గట్టిగా. అంత పెద్ద కళ్ళతో కోపంతో గట్టిగా అడిగేసరికి ఆరుష్ ఒక్కసారి తన వైపు చూసి నేను అడిగింది అని చిన్నగా అన్నాడు. అప్పటికి ఇంక సహనం చచ్చిపోయి.
మీ గురించి మీరు ఏమనుకుంటున్నారసలు? పెద్ద త్యాగశీలి అనుకుంటున్నారా? ప్రేమించిన సరయుని వదిలేసి ధృవతో హ్యాపీగా ఉంటుంది అని మీకు మీరే అనేసుకొని నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు లాస్య ప్రాబ్లం క్లియర్ అయిపోయింది అని నన్ను ఇంకొకళ్ళకి ఇచ్చి పెళ్లి చేసి నెక్స్ట్ మీరేం చేస్తారు? మీ గ్రాని మళ్ళా పెళ్ళి అంటే మళ్ళా కండిషన్స్ పెట్టి ఇంకో అమ్మాయిని చేసుకొని ఆ తర్వాత చెప్పండి అంది నయని గట్టిగా. అసలు ఆరుష్తో అంత గట్టిగా ఎవరూ మాట్లాడకపోవడం, తన ముందు ఇంత గట్టిగా అది కూడా తనతో అయ్యేసరికి నయని నుండి ఆ రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో బిక్కమొహం వేశాడు ఆరుష్. చూడండి, నాకు పెళ్ళైపోయింది, మళ్ళా మళ్ళా చేసుకోవడానికి ఏమనుకుంటున్నారు పెళ్లి గురించి? సరయు విషయం మీ పర్సనల్, కానీ ఇది మన ఇద్దరికి సంబంధించిన విషయం. మీరు కలలో కూడా ఊహించుకోవద్దు. నేను ఒప్పుకుంటాను, నాకు గతం ఉంది, నేను ఆ గతంలోనే ఉన్నాను ఇప్పటి వరకు. కానీ మీరు ఈ తాళి అని మెడలో చైన్ చూపించి ఇది కట్టాక మోహన్ నాకు ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్గానే గుర్తున్నాడు, కానీ ఇంకో రకంగా కాదు. మీరు నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటివి చెప్పకండి. మీకు ఇష్టం లేకపోతే అంతకు ముందులాగా మీ ముందుకు రాను అంది నయని వచ్చే కన్నీళ్లు కనబడకుండా పక్కకి చూస్తూ. కానీ మిర్రర్లో తన కన్నీళ్లు ఆల్రెడీ చూశాడు ఆరుష్. తన వైపు చూస్తూ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ముందు నుంచి తను అరుస్తుంది అని చూస్తున్నాడు, కానీ తనన్న మాటలు పెద్దగా వినకపోవడంతో వెంటనే రియలైజ్ అయ్యి, అంటే తను అంటే నాకు ఇష్టం లేకపోవడం వల్ల చెప్తున్నాను అనుకుంటుందా అనుకొని, కానీ నిజంగానే తన మీద నాకేం ఫీలింగ్స్ లేవు కదా, బట్ అది తనకు పాప ఉండటం వల్ల కాదు అనుకొని, ప్లీజ్ మీరు ఏడవకండి అని కావాలంటే కొంచెం టైం అని చెప్పబోతుంటే నయని ఈసారి ఇంకా సీరియస్గా చూడడంతో ఇక ఆ టాపిక్ ఆపేసి డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు ఆరుష్. ఇంటికి వెళ్ళే వరకు ఎవరూ ఏం మాట్లాడుకోలేదు. కారు ఆగగానే నయని ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది. నయనితో మాట్లాడదామని ఎంత ట్రై చేసినా మాట్లాడకుండా ఉండిపోయింది. ఆ రోజు లంచ్ టైంకి భోజనం పెట్టి వెళ్ళిపోయింది. నైట్ కూడా అంతే, ఎంత ట్రై చేసినా ఒక్కసారి కూడా మాట్లాడించలేకపోయాడు. ముందు మాట్లాడకపోతే నాకెందుకు అనుకున్నా, అలా ఎక్కువసేపు అనుకోలేకపోయాడు. ఎందుకు ఇంత మొండి అనుకొని మాట్లాడడానికి ట్రై చేస్తే మొహం పక్కకు తిప్పుకునేసరికి ఆ రోజు కావాలి అని లంచ్కు రాకుండా కూర్చున్నాడు ఆరుష్ రూమ్లోనే వర్క్ చేసుకుంటూ. నయని ఆరుష్ కోసం చూసి చూసి లాస్యను పంపిస్తే మీ మామ్ రావాలి అని చెప్పాడు. వచ్చి అదే మాట చెప్పింది లాస్య. వామ్మో ఈయన ఇంత మొండేంటి అనుకుంటూ వచ్చి ఆరుష్ రూమ్ దగ్గర నిలబడింది నయని. ఎంతసేపైనా కావాలి అని తలెత్తి చూడని ఆరుష్ను చూస్తూ అనుకుంది. కొంచెం సేపు చూసి ఇంకా ఎంతసేపటికి అలానే ఉండేసరికి రండి లంచ్కు అంది నయని. మీరు నాతో ఎందుకు మాట్లాడడం లేదు అన్నాడు ఆరుష్. ఎందుకు అనేది మీకు తెలుసు కదా అంది నయని అంతే కోపంగా. మీరు నా మీద కోపం చూపిస్తున్నారు అన్నాడు ఆరుష్. ఆ మాటకు అలానే చూస్తూ అక్కడ ఉంది ఆరుషా లాస్యనా అన్నట్లు చూసి మీరన్నది కరెక్ట్గా ఉందా అంది నయని. అది కాదు అని మళ్ళా చెప్పబోతున్న ఆరుష్ని ఆపి మీకు నన్ను భార్య అనుకోవడం ఇష్టం లేకపోతే వదిలేయండి. నేను మీకు అడ్డురాను. అంతేకాని ఇలా చెయ్యకండి. పెళ్ళి అనేది లైఫ్లో ఒక్కసారే ఒకళ్ళతోటే. మళ్ళీ మళ్ళీ చేసుకోమని చెప్పడం కరెక్ట్ కాదు అంది నయని. తన మాట విని అదేంటి తనకు ఆల్రెడీ మోహన్తో పెళ్ళయింది కదా, అంటే ఇప్పుడు నా లైఫ్లో మోహన్ ఉన్నాడు అని చెప్తుందా? కానీ మొన్న మోహన్ లేరు అని చెప్పింది కదా, మరి ఏంటిది అనుకున్నాడు ఆరుష్. ఇక తన ఆలోచన వదిలేసి అది కాదు మీ ఫ్యూచర్ అని ఆరుష్ చెప్పబోతుంటే నా ఫ్యూచర్ ఉంటే అది మీతోనే, అర్థమవుతుంది కదా, మీతో మాత్రమే అంది నయని ఆరుష్ వైపు చూస్తూ. నాతో ఉంటే మీకు అదే ఉండదు అని చెప్తున్నాను. నా పరిస్థితి ఏంటి అని నాకు తెలుసు అన్నాడు నయని కళ్ళలోకి చూస్తూ. మీకు చెప్పిన డాక్టర్ గొప్పవాళ్ళు కావచ్చు, కానీ దేవుడు కాదు కదా. లాస్య విషయంలో చాలామంది హోప్ వదిలేసుకోమన్నారు. అయినా నేను ట్రై చేశాను చివరి వరకు. ఇప్పుడు చూశారు కదా ఇంకా లాస్య ఎలా ఉందో. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను లాస్య కోసం. కానీ ఇక్కడ ఇంతమంది ఉన్నారు మీకోసం కోరుకునేవారు. నమ్మకం క్యాన్సర్ ఉన్న వాళ్ళని కూడా బ్రతికిస్తే అనుమానం అల్సర్ ఉన్న వాళ్ళని కూడా చంపేస్తుంది అంటారు కదా. సో ఏదైతే అదవుతుంది. మన లైఫ్లో ఏది మన చేతుల్లో లేదు. రేపేమవుతుంది అనేది మనకు తెలియదు. మీరు ఎప్పుడో ఫ్యూచర్ అంటున్నారు. నాకు తెలిసింది ఒక్కటే, ఈరోజు మాత్రమే మన చేతుల్లో ఉంది. మీరు అంటున్న ఫ్యూచర్లో మీకన్నా ముందే నాకు రాసిపెట్టి ఉందేమో ఎవరికి తెలుసు. సో రేపేదో అయిపోతుంది అని అనుకుంటే ఈరోజు మనం బ్రతకలేము. మీ డిసీజ్ గురించి డాక్టర్తో మాట్లాడాను. అదేమీ చనిపోయేంత జబ్బు కాదు. మనమేమీ ప్రికాషన్స్ ఫాలో అవ్వకపోతే అప్పుడు డేంజరస్ అంతే. మనం ప్రికాషన్స్ ఫాలో అయ్యి ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తే you will be fine అంది నయని. తను చెప్పేది వింటూ తన కళ్ళలో ఉన్న నమ్మకాన్ని చూస్తే ఎందుకో ఒక్క నిమిషం బాగా అనిపించింది ఆరుష్కి. కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్లో. నెక్స్ట్ ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఏ క్షణం ఏమవుతుంది అనే భయం ఉంటుంది అన్నాడు ఆరుష్ అలానే చూస్తూ. తెలుసు మీరు చెప్పేది ఏంటి అని, ఒప్పుకుంటాను.
లైఫ్లో అన్ని మూమెంట్స్ ఇంపార్టెంటే కానీ అన్నిటికన్నా లైఫ్ ఇంపార్టెంట్. నాకు ఆ విషయంలో ప్రాబ్లం ఏమీ లేదు. ప్రేమగా మాట్లాడే మనిషి లేక, కనీసం బాధ వస్తే ఎవరికి చెప్పుకోవాలి అని తెలియక నేను లాస్య ఎంత బాధపడ్డామో మాకు తెలుసు అని ఒక్క నిమిషం ఆగి కళ్ళు తుడుచు కన్నీళ్లు తుడుచుకొని లాస్యను ఇప్పుడు చూస్తున్నట్లు చూడండి చాలు. నాతో ఇంతకు ముందు మాట్లాడారు కదా మామూలుగా, అలా మాట్లాడండి చాలు. రాత్రి నాకు తోడుగా ఉన్నారు కదా, లాస్య పడిపోగానే మీ రూమ్లోకి వచ్చి అర్ధరాత్రి మిమ్మల్ని లేపాను కదా, ఆ హక్కు చాలు. ఇంకేమీ మీ దగ్గర నుండి కోరుకోను. దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి ప్లీజ్. నాకు లాస్య నాకు లాస్యకు మీ తోడు కావాలి. తనకు నాకు మీరు ఎప్పటికీ కావాలి అని చెప్పి లంచ్కి రండి లేట్ అవుతుంది అని చెప్పింది నయని. తను మాట్లాడిందంతా వింటూ ఉన్నాడు ఆరుష్. వెళ్తున్న నయని ఒక్క నిమిషం వెనక్కి తిరిగి, అన్ని రిలేషన్స్ ఒకేలాగా ఉండవు. మన పెళ్ళికి అర్థం మనం ఒకళ్ళకు ఒకళ్ళు తోడుగా సపోర్టివ్గా ఉండటమే. మీకు ఓకే అంటే let's be friends. లాస్యతో ఎలా ఉంటున్నదో నాతో కూడా అలానే ఉండండి. నా సైడ్ నుండి అదే రిక్వెస్ట్ అని వెళ్ళిపోయింది నయని. వెళ్ళిన తనను చూస్తూ తన ప్రతి మాట మళ్ళా గుర్తుకు తెచ్చుకొని, మీరు చాలా స్ట్రాంగ్ నయని, మా డాడ్ వాళ్ళే కంగారు పడిపోయారు, మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు అనుకొని, నిజమేలే చిన్నప్పటి నుండి పేరెంట్స్ చనిపోవడం, పెంచిన వాళ్ళు, హస్బెండ్ చనిపోవడం, ఇంకా పాప డిసీజ్ అన్ని దెబ్బలు తగిలేసరికి మీరు ఇలా అయిపోయారు అనుకొని, అందుకేనేమో గ్రానీ ఈ పెళ్ళికి అంత పట్టుపట్టి మరీ చేసింది అనుకొని లంచ్కొచ్చాడు ఆరుష్. ఈలోపు అక్కడ ఫుడ్ అరేంజ్ చేస్తున్న లాస్యను చూసి తిన్నావా బేబీ అన్నాడు. హా ఫ్రెండ్ తినేశాను, బయటకు వెళ్దామన్నావు అంది లాస్య. హా వెళ్దాం, ముగ్గురం వెళ్దాం. ఈవినింగ్ వెళ్ళి తొందరగా వచ్చేద్దాం అన్నాడు ఆరుష్. ముగ్గురమా వావ్ అని మొన్న వెళ్ళిన మాల్కు వెళ్దాం అని అంది లాస్య. ఓకే వెళ్దామని తొందరగా మీరు ఫుడ్ తినేసి రెడీగా ఉండండి, లేట్ కాకుండా తొందరగా వచ్చేద్దాం అని చెప్పాడు ఆరుష్. ఆరుష్ మాటలు విని అంటే నాతో నార్మల్గా ఉందామని డిసైడ్ అయ్యాడు అని అర్థమయ్యి సరే అని తల ఊపింది నయని. నయని ఎలానో వేరే పెళ్ళికి రెడీగా లేదు. నేను తనని ఇప్పుడైతే భార్యగా యాక్సెప్ట్ చేయలేను. నాకు తెలిసి తను కూడా మోహన్ గారిని మర్చిపోయి అంత ఈజీగా నన్ను హస్బెండ్ అనుకోదు. తన యాటిట్యూడ్, వే ఆఫ్ బిహేవియర్ నాకు నచ్చింది. తను నాకు ఫ్రెండ్గా ఓకే. ఈ రిలేషన్ ఎటు వెళ్తుందో ప్రజెంట్ అయితే తను లాస్య మదర్, ఇంకా నా ఫ్రెండ్ అంతే అనుకొని రూమ్కి వెళ్ళి తన గడ్డం ఇంకా హెయిర్ చూసుకొని రేపు ఒకసారి ఇవన్నీ సెట్ చేయించాలి అనుకొని జస్ట్ చిన్న బ్యాండ్ పెట్టి టీషర్ట్తో కిందికి వచ్చాడు ఆరుష్. ఈలోపు నయని ఇంకా లాస్య కూడా వచ్చారు. నయని టాప్ ఇంకా నార్మల్ లెగిన్ వేసుకుని రావడంతో చిన్నపిల్లలాగా అనిపించింది ఆరుష్కు.
ఎదురుగా మిర్రర్ ముందు తను నించుంటే నయని తన వైపు తిరిగి ఉండటంతో బ్యాక్ మాత్రమే కనిపిస్తున్న నయనిని చూసి నా ఫుడ్ మాత్రమే కాదు తన ఫుడ్ గురించి కూడా చూడాలి. ఎంత బక్కగా ఉంది అసలు ఒక పాప అని పక్కన ఉన్న లాస్యను చూసి మదర్ లాగా అస్సలు లేదు. రేపటి నుండి లాస్యతో పాటు నయని గారిని కూడా పట్టించుకోవాలి. లేకపోతే నాకన్నా ముందు తాను పేషెంట్ అయ్యేలా ఉంది అనుకున్నాడు ఆరుష్. డ్రైవర్ రెడీగా ఉండటంతో ముగ్గురు కలిసి దగ్గరలో ఉన్న మాల్కు అంతకు ముందు వెళ్ళిన దానికి వెళ్దామని వెళ్ళారు. లాస్య మధ్యలో ఉంటే అటు నయని ఇటు ఆరుష్ కూర్చున్నారు. అటు ఇటు ఇద్దరు ఉండటంతో లాస్య మంచి హుషారుగా ఏదో కబుర్లు చెప్తా ఉంది. తనను చూసి నవ్వుతూ నయని కూడా ఏదో కబుర్లు చెప్తూ ఉంది. వాళ్ళు చెప్పేది వింటూ వాళ్ళ వైపు మాత్రం చూడ్డం లేదు ఆరుష్. ఈలోపు మాల్ రావడంతో ప్లే జోన్లోకి వెళ్దామని అడిగింది లాస్య. సరే అని, కానీ ఎక్కువ స్ట్రెస్ అవ్వద్దు అని మరీ మరీ జాగ్రత్తలు చెప్పి పంపించారు. వాళ్ళు కూడా అక్కడే ఉండి అబ్జర్వ్ చేస్తున్నారు. కాసేపటికి లాస్య వచ్చాక అందరూ కలిసి షాపింగ్ అని వెళ్తే నయని కూడా కొన్ని తీసుకుంది లాస్య కోసం. బిల్ అప్పుడు నయని కార్డ్ ఇస్తుంటే తన కార్డ్స్ అనుకున్నాడు ఆరుష్. బట్ పిన్ నెంబర్ చెప్పేప్పుడు చూస్తే తన కార్డ్ అని కాదు అని గ్రహించి వెంటనే బిల్లింగ్ ఆపించి తన కార్డ్ ఇచ్చాడు. నయని వద్దు అండి అని ఏదో చెప్పబోతుంటే అక్కడ అందరూ ఉన్నారు అని ఏం చెప్పకుండా తన కార్డ్స్తో బిల్ చేపించి బయటకొచ్చాక లాస్య ఐస్ క్రీమ్ అంటే వద్దు అని ఫ్రూట్ జ్యూస్ అయినా కావాలి అని గోల చేయడంతో అటువైపు వెళ్ళారు. లాస్య తన డ్రింక్ తాగుతూ అక్కడ ఉన్న జోకర్స్ ఏదో ఫన్ చేస్తుంటే అక్కడుంది. ఇక లాస్యకు వినపడదు అనుకున్నాక మీ బిల్ మీరు ఇవ్వాల్సిన అవసరం ఏముంది నయని గారు, నేను ఇచ్చిన కార్డ్స్ ఎందుకు యూజ్ చేయటం లేదు, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు ఆరుష్. ప్రాబ్లం ఏం లేదండి, హౌస్ అమ్మిన మనీ ఉన్నాయి నా దగ్గర, అందుకే ఇచ్చాను, అయినా మా బిల్ మీరెందుకు పే చేయటం అన్నట్లు అంది నయని. ఎందుకో నయని అలా వేరు చేసినట్లు మాట్లాడితే బాధగా అనిపించింది ఆరుష్కి. నయని కూడా కావాలి అని అనలేదు, ఫ్లోలో అనేసింది. అన్నాక ఆరుష్ ఎక్స్ప్రెషన్స్ చూసి అనవసరంగా అన్నానా అనుకుంటూ ఉంది. నేను మీ ఇద్దరు నా రెస్పాన్సిబిలిటీ అని అనుకుంటున్నాను, మీరు మూవ్ ఆన్ అయ్యే వరకు, సో ఇంకెప్పుడు మీ కార్డ్ యూజ్ చేయకండి అన్నాడు ఆరుష్ కొంచెం హార్ష్గా. మూవ్ ఆన్ అవ్వడం అంటే ఆల్రెడీ ఏంటి అని అర్థం అవ్వడంతో మళ్ళా ఏదో అందామని నోరు తెరవబోయి తానే ఇప్పుడు ఆ టాపిక్ తెచ్చింది అని ఆపేసింది నయని. ఈలోపు లాస్య ఇంకా అక్కడే ఉండటంతో అటు వెళ్ళి లాస్యను తీసుకుని వెళ్దాం అనుకుని వెళ్తూ ఉంటే నయని అన్న సౌండ్కు ముగ్గురు ఆగిపోయారు. ఆ వాయిస్ వినగానే ఒక్క నిమిషం భయంతో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంది నయనీకు.
తను ఎవరి వాయిస్ వినొద్దు, ఇంకా ఎవరి ఫేస్ ఈ జన్మకి చూడకూడదు అనుకుందో అతని వాయిస్ అని మైండ్ వార్న్ చేస్తూ ఉంటే వెనక్కి తిరగకుండా అలానే నుంచుంది నయని. ఇంతలో దగ్గర నుండి వినిపిస్తున్న ఆ వాయిస్కి ఇంకా తప్పక వెనక్కి తిరిగింది. నెమ్మదిగా తల పైకెత్తి చూస్తే తను అనుకున్న మనిషే కావడంతో భయంగా పక్కన ఉన్న లాస్య చెయ్యి గట్టిగా పట్టుకుంది నయని. ఎదురుగా ఉన్న అతను మాత్రం లాస్య వంక చూస్తూ పిచ్చి నవ్వు నవ్వుతూ ఉన్నాడు. అతని చూపు ఇబ్బంది పెడుతూ ఉంటే తల దించి వచ్చే టెన్షన్ కవర్ చేసుకుంటూ నుంచుంది నయని. ఆరుష్కి అతని చూపు నచ్చలేదు. అందుకే హలో ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. ఆ సౌండ్కు అప్పుడు ఆరుష్ పక్కనే ఉన్నాడు అని గుర్తొచ్చి ఇంకా టెన్షన్ వచ్చేసింది నయనికి. నయనిని చూస్తూ ఎలా ఉన్నావు నయని అని అడిగాడు అతను. బలవంతంగా తల అటు ఇటు ఊపింది నయని. పక్కన ఉన్న ఆరుష్ వైపు లాస్య వైపు చూసి లాస్య అని దగ్గరికి తీసుకోబోయాడు అతను. వెంటనే లాస్యను వెనక్కి లాక్కొని నుంచుంది నయని. అది చూసి అతను నవ్వుతూ ఇక్కడ ఉన్నావేంటి అని ఆరుష్ వైపు చూసి మీరు అన్నాడు. ఆరుష్కు సడన్గా హస్బెండ్ అని చెప్పాలి అంటే ఎలానో అనిపించింది. కానీ తప్పక ఒక్క నిమిషం ఆగి హస్బెండ్ అనబోతూ ఉంటే నయని లాస్య ఫ్రెండ్ అన్నదానికి ఆగిపోయాడు. అలా ఎందుకు చెప్పింది అని. అతను ఫ్రెండ్ అని ఆరుష్ని పైనుండి కింద వరకు చూసి నీకు ఫ్రెండ్స్ మాత్రం భలే దొరుకుతారు. అప్పుడు మోహన్, ఇప్పుడు ఇతను గ్రేట్ అన్నాడతను. అతను మామూలుగా అన్నా ఎందుకో ఆరుష్కి చాలా ఎటకారంగా అనిపించింది. మోహన్ గురించి లాస్య గురించి అడుగుతున్నాడు అంటే వాళ్ళ ఫ్రెండ్ అనుకొని you carry on, నేను వెయిట్ చేస్తా అని ఆరుష్ వెళ్ళబోతూ ఉంటే నయని వెంటనే ఆరుష్ చెయ్యి పట్టుకొని మనం వెళ్దాం, మీకు లేట్ అవుతుంది అని అంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.